హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి నేను ఫోర్ ఇయర్స్ అయినా ఎందుకు ఇంకా యూట్యూబ్లో సక్సెస్ అవ్వలేదు అనేసి నేను ఈరోజు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అంటే కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ టిప్స్ అనేది ఉపయోగపడతాయి అన్నమాట. సో నేనైతే ఈరోజు ఆ టాపిక్ మీద మాట్లాడదాం అనుకుంటున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇవి మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ కన్నా ఉపయోగపడతాయి అన్నప్పటికీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఇప్పుడైతే టాపిక్ అనేది స్టార్ట్ చేద్దాం, వచ్చేసేయండి. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే మన టాపిక్ ఏంటంటే, నేను ఫోర్ ఇయర్స్ అయినా ఎందుకు యూట్యూబ్ అనేది లో సక్సెస్ అవ్వలేకపోయాను. నేను అసలు యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశానంటే కరోనాలో స్టార్ట్ చేశాను. అంటే ట్వంటీ ట్వంటీలో మేము ఇల్లు కట్టుకునేటప్పుడే నేను కూడా ఛానల్ పెట్టచ్చు అనేసి అనుకున్నాను అనమాట. అయితే నేను సిన్సియర్గా అప్పటి నుంచి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తే ఈ పాటికి నేను ఖచ్చితంగా సక్సెస్ అయిపోదానండి. నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే కనుక, అప్పుడు మేము ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పాను కదా, సో ఆ పని ఒత్తిడిలో నేను వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను. కానీ ఒక స్టార్ట్ చేసిన ఒక ఒక వారం రోజులు అనుకుంటా నేను కంటిన్యూస్గా పెట్టాను. అప్పటికి అసలు నాకు వాచ్ టైం ఏంటి కానీ ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే తెలుసు, మన వీడియోస్ మనం చేస్తూ ఉంటే సబ్స్క్రైబర్స్ వస్తారు కదా అనేసి అనుకునేదాన్ని అనమాట. అయితే వాచ్ అవర్స్ అలాంటివి ఏం తెలియదండి, ఇంకా నాకు పెద్ద నాలెడ్జ్ ఏమీ లేదు నాకు యూట్యూబ్ మీద. నేను కూడా చేయాలి, నేను కూడా డబ్బులు సంపాదించాలి అనుకున్నాను అంతే యూట్యూబ్ మీద వచ్చే అనమాట. అసలు నేను వీడియోస్ ఎలా పెట్టేదానంటే, నేను ఏదైతే చేయాలని అనుకుంటున్నానో అది చేసేసి, అంత ఎడిటింగ్ కూడా నాకు అప్పటికేమీ పెద్దగా రాదండి. జస్ట్ యూట్యూబ్లో చూసి అలా ఫ్రెండ్స్ని అడిగి అలా చిన్న చిన్నగా నేర్చుకొని అలా పెట్టేసేదాన్ని అనమాట. అంటే ఇంకా బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నా సరే పెట్టేసేదాన్ని అనమాట. దానివల్ల యూస్ ఏమి నాకు పెద్దగా వచ్చేవి కాదు. ఇప్పుడు కొంచెం బెటర్ అని నేను చెప్పుకోగలను, ఎందుకంటే ఇంతవరకుతో పోల్చుకుంటూ ఇప్పుడు నాకు చాలా కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది వచ్చిందనమాట. దాన్ని బట్టి ఇంకా టెక్ ఛానల్స్ని నేను చూస్తూ ఉంటాను, దాన్ని బట్టి కూడా ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయితే అయ్యాను. ఇంకా అవ్వాలండి నేను నేనేమి మరీ ఎక్కువేమి అయిపోలేదు, జస్ట్ నాకు ఇంతకు ముందు మీద ఇప్పుడు కొంచెం తెలిసింది అనమాట. ఇంకా తెలియాల్సింది చాలా ఉంది. మనం యూట్యూబ్లో ఎంతైనా సరే నేర్చుకోవాల్సింది ఉంటుందండి, మనకు వచ్చు చాలా అని ఎప్పుడు అనుకోకూడదు అనమాట. అయితే నేనేం చేస్తానంటే కొద్ది రోజులు మాత్రం వీడియోస్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత బ్రేక్ ఇచ్చేసాను అనమాట. అంటే ఇంకా నేను ఎన్ని వీడియోస్ పెట్టినా నేను అవ్వట్లేదు, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అలా అనుకునేదాన్ని అనమాట. అలా అనుకుని ఇంకా ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పాను కదండి, సో దానివల్ల కూడా వీడియోస్ అనేది ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. మళ్ళీ ఎప్పుడుకో గుర్తొచ్చినప్పుడు మళ్ళీ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అలా మళ్ళీ చేసి పెట్టేదానండి. పెడితే మనం ఎప్పుడో మనకి కుదిరినప్పుడు పెట్టి కుదిరినప్పుడు మానేస్తే ఎలా వస్తారండి సబ్స్క్రైబర్స్, రారు కదా. మ్యాక్సిమం నాకు అప్పటికి వన్ టెన్ వన్ ఫిఫ్టీనో ఉండేవారు అన్నమాట, అంతే, అంతకు మించి ఎక్కువేమీ లేరండి. ఆ సంవత్సరం అయితే అయిపోయింది. ఇంకా మేము ఇంట్లోకి కూడా వచ్చేసాము ఆ సంవత్సరమే. ఇంకా తర్వాత మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ కొన్ని రోజులు అయితే వీడియోలు చేశాను. మళ్ళీ తర్వాత గ్యాప్ ఇస్తానండి. మళ్ళీ వీడియోస్ చేసిన తర్వాత అయితే ఇంకా టూ ఫిఫ్టీ అలా వచ్చారన్నమాట. సర్లే అనేసి మళ్ళీ గ్యాప్ ఇస్తాను అనమాట. ఇంకంటే నాకు ఇంట్లో కుదిరేది కాదన్నమాట. ఆ తర్వాత ఇంకా నేను ఏమనుకున్నానంటే నేరుడు అనుకున్నాను అనమాట, ఇంకా ఇలా కాదు, నేను కంటిన్యూస్గా పెడతా ఉండాలి, పెడతా ఉంటేనే నాకు సబ్స్క్రైబర్స్ వస్తారు, వాచ్ అవర్స్ కూడా వస్తాయి, వాచ్ అవర్స్ ఇలా వస్తాయి, ఇలా వచ్చినట్టయితేనే మానిటేషన్ అవుతుందని వన్ ఇయర్ బ్యాక్ తెలిసిందనమాట నాకు. అప్పుడు ఎలా చూడాలి ఏంటి అనేది నేను మా తోటికోడలికి ఫోన్ చేసి అడిగాను, తను క్లియర్గా చెప్పి
నేనైతే తనకి ఫోన్ చేసి అడిగానండి. తను చూడాలి ఇలా చూడాలి అనేసి అయితే నాకు చెప్పింది. ఆ తర్వాత అయితే నేను చూసాను. అప్పటికి నాకు పన్నెండు గంటలు అలా వచ్చిందనమాట వాచ్ టైం. అయ్యో సర్లే బాగానే వస్తుంది కదా, కొంచెం కొంచెంగా వెళ్ళినా ఇంకా కంటిన్యూ చేయాలి అనేసి అప్పుడు అనుకున్నాను అన్నమాట. నేను ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేసిన ఛానల్ అయితే ఇది కాదండి, అదైతే మా పాప పేరు మీద అయితే నేను స్టార్ట్ చేశాను. అదైతే నేను ఫోను నా ఫోన్ పోయినప్పుడు ఏంటంటే ఆ ఛానల్ కూడా పోయిందన్నమాట. తర్వాత నేను మళ్ళీ క్రియేట్ చేసుకున్నాను నా పేరు మీద. సర్లే ఇంకా అది అలాగే అయిపోయింది కదా, దీన్నన్నా ఇంకా సక్సెస్ అవ్వాలి దేంట్లో అయినా సరే అయితే గట్టిగా అనుకున్నాను అన్నమాట. ఇంకా అప్పటి నుంచి అయితే నేను ఇంకా వన్ ఇయర్ బ్యాక్ నుంచి అయితే ఇంకా పెడుతూనే ఉన్నానండి. అంటే మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చినా కూడా మరీ అంత గ్యాప్ అయితే ఇవ్వట్లేదు, మంత్స్ గ్యాప్ అయితే
మళ్ళీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే పెట్టలేదన్నమాట. ఇంకా సర్లే నేను ఏమైనా సరే ఇప్పుడు ఇంకా మానకుండా చెయ్యాలి అని అనుకుంటున్నాను అన్నమాట. సో అప్పటి నుంచి కూడా నేను డైలీ మ్యాక్సిమం ఒక షార్ట్ వీడియో సరే లాంగ్ వీడియో అయినా సరే డైలీ ఒక వీడియో అయితే చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేది అవుతారు. ఒకవేళ లేట్ అయినా కూడా సక్సెస్ అనేది అవుతారు. సో నాకైతే కాన్ఫిడెన్స్ ఉందండి నేను సక్సెస్ అవుతాను అనేసి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది, మీకు కొంచెమైనా హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు హెల్ప్ అయింది అనుకుంటే కనుక నా వీడియో చిన్న లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో కొత్త వారికి మనం సపోర్ట్ చేస్తేనే వాళ్ళు కూడా తొందరగా రీచ్ అవుతారండి. సో నా సైడ్ నుంచి అయితే నేను ఎవరు కొత్తగా వచ్చినా సరే నేను వాళ్ళకి సపోర్ట్ అనేది చేస్తాను. సో అలా మీరు కూడా అనుకున్నట్టయితే కనుక అందరం సక్సెస్ అవుతామండి యూట్యూబ్లో కూడా. నేనైతే ఇలా అనుకున్నానండి. అంటే నాకు తెలిసినవి నేను ఫేస్ చేసినవి మీతో చెప్తే మీరు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు అనేది తీసుకుంటారని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. నేను ఇంకా సక్సెస్ అవ్వలేదండి. సో ఇంకా నాకన్నా కొంచెం తక్కువగా ఉన్నవారు కొంచెం ఈ మాటలకి ఇన్స్పైర్ అవుతారని అనుకుంటున్నాను అన్నమాట నేనైతే.
చూసారు కదండి, ఈ టిప్స్ అనేది మీరు ఫాలో చేయండి. మీరు ఫాలో చేసినట్టయితే ఖచ్చితంగా రీచ్ వస్తుంది. నా వీడియోస్ ఇప్పుడిప్పుడే కొంచెం వెళ్తున్నాయి అన్నమాట. అంటే ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు యూస్ అయితే కొంచెం బెటర్ అనే చెప్తాను. అంటే మనలో కూడా కొంచెం చేంజ్ అనేది వచ్చింది కదా. ఇంతకు ముందుతో పోలిస్తే ఎడిటింగ్లో నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. సో ఇక ముందు కూడా నేర్చుకుంటాను ఇంకా ఇంకా. అలానే మీరు మీరు కూడా మీరు యూట్యూబ్ ఛానల్ చేస్తూ టెక్ ఛానల్స్ని ఫాలో అవ్వండి. వాళ్ళు చెప్పే మాటలు మీరు శ్రద్ధగా విన్నట్టయితే మీ ఛానల్ని ఇంకా మీరు పుష్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు ఖాళీగా ఉన్నప్పుడు టైం అనేది వేస్ట్ చేసుకోకుండా టెక్ ఛానల్స్ని చూస్తూ ఉండండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళని డౌట్ అడగండి, వాళ్ళు రిప్లై అయితే ఇస్తారు. దాన్ని బట్టి మీరు ఫాలో చేయొచ్చు అన్నమాట. నా తరపు నుంచి నేను చెప్పాలనుకున్న మాటలు అయితే ఇవి. సో ఇది కొత్త వారికి హెల్ప్ అవుతుంది కదా అనేసి షేర్ చేస్తున్నాను. ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.